ఇక గ్లోబల్ స్టార్ Ram Charan గౌరవ డాక్టరేట్ అందుకున్నాడు. చెర్రీకి చెన్నైలోని వెల్స్ యూనివర్సిటీ గౌరవ డాక్టరేట్ ప్రదానం చేసింది. ఇక ఏప్రిల్ 13వ తారీఖున యూనివర్సిటీలో జరిగిన స్నాతకోత్సవంలో Ram Charan ముఖ్య అతిథిగా హాజరై అలాగే మిగతా పరిశోధక విద్యార్థులతో కలిసి డాక్టరేట్ అందుకున్నాడు. ఇక All India Counselling for Technical Education AICTE అధ్యక్షుడు డిసి సీతారాం చేతుల మీదుగా చెర్రీ డాక్టరేట్ అందుకున్న వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారుతున్నాయి. ఇక కళారంగంలో చరణ్ చేసిన సేవలకు ఈ డాక్టరేట్ ప్రదానం చేశారు. ఇక చరణ్ కి పలువురు సినీ ప్రముఖులు శుభాకాంక్షలు తెలిపారు. ఇక పూరి జగన్నాథ్ దర్శకత్వంలో వచ్చిన చిరుత సినిమాతో హీరోగా టాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చిన చెర్రీ ఇప్పుడు గ్లోబల్ స్టార్గా ఎదిగాడు. ఇక చిరుత, మగధీర, రచ్చ, నాయక్, ఎవడు, రంగస్థలం, త్రిబులార్ లాంటి సినిమాలు Ram Charan ని అగ్ర హీరోల్లో ఒకరిగా నిలబెట్టాయి. ఇక ప్రస్తుతం చరణ్ శంకర్ దర్శకత్వంలో వస్తున్న గేమ్ చేంజర్ సినిమాలో నటిస్తున్నాడు. అలాగే దర్శకులు బుచ్చిబాబు, సుకుమార్తో మరో 2 చిత్రాల్లో నటించడానికి ఒప్పుకున్నాడు Ram Charan. ఇక Ram Charan తండ్రికి తగ్గ తనయుడిగా, భార్యకు తగ్గ భర్తగా, మంచి నటుడుగా మంచి పేరు తెచ్చుకొని అన్నిటినీ బ్యాలెన్స్ చేస్తూ వస్తూ ఉన్నాడు Ram Charan. ఇక Ram Charan ఇలాంటి గౌరవ పురస్కారాలు ఇంకా మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. సో దీని గురించి మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, మా వీడియో గనక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. మీకు మరెన్నో మూవీ అప్డేట్స్ కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మేము పెట్టే వీడియోలు మీకు ముందుగా నోటిఫికేషన్గా రావాలంటే పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.